కొత్త రెజల్యూషన్స్ కావచ్చు, కొత్తగా ఎలా ఉండాలి అనేది చెప్పాలన్నది I think నిన్న ఒక లైవ్ పెట్టాను. ఇవాళ ఈ నాలుగు రోజులు సరదాగా లైవ్ పెట్టుకుందాం. కొత్త సంవత్సరంలో నేను ఇవ్వగలిగిన మొదటి సజెషన్ ఏంటంటే డైరీ రాయండి. నేను నిన్న దాంట్లో కూడా కొంత చెప్పాను. డైరీ రాయడం అనేది సాధారణంగా నేను డైరీ రాయండి అనగానే చాలామందికి చేదస్తంలా అనిపిస్తుంది. ఇవాళ మనం మొబైల్, ఈ స్మార్ట్ ఫోన్ టెక్నాలజీలకు వచ్చేసి ఇప్పుడు ఇంకా ఎవడైనా మీరు ఏమంటారు డైరీ రాయండి, పెన్ను పేపర్ పట్టుకుని పెన్ను అయ్యి అసలు మైండ్ ఉందా సార్ అంటారు చాలామంది నిజాన్ని. కానీ ఏదైనా కానీ ఒకటి మాత్రం నిజం, ఎదుటి వ్యక్తి ఒక సలహా ఇచ్చినప్పుడు అయితే ఆ సలహాని స్వీకరించాలి, స్వీకరించి ఆచరించాలి. స్వీకరించడానికి ఆచరించడానికి మనకిష్టం లేకపోతే కనుక దాన్ని విడిచిపెట్టాలి, అట్లీస్ట్ గౌరవించాలి. గౌరవించక్కర్లేదు, కామెంట్ చేయడానికి హక్కు ఎక్కడ ఉంటుంది మనకి, నిజంగా ఉండదు. సరే పక్కన పెడదాం. ఎందుకు నేను ఆ పదం వాడానంటే కామెంట్ చేయడానికి హక్కు ఎందుకు ఉండదు అన్నానంటే, ఒక వ్యక్తి ఇచ్చిన స్టేట్మెంట్ వెనకాల ఏముంది అని తెలుసుకోకుండా. ఇప్పుడు చూడండి, డైరీ రాస్తే, చేతితోటి డైరీ రాస్తే స్టూడెంట్స్కి ముఖ్యంగా కమ్యూనికేషన్, రిటర్న్ కమ్యూనికేషన్ అనేది డెవలప్ అవుతుంది. డైరీలో మనం చేసే మొట్టమొదటి పని ఏంటంటే మనం ఏం అనుకుంటున్నామో రాస్తాం. మన మనసులో ఉన్న థాట్స్ని పేపర్ మీద పెడతాం. ఈ మనసులో ఉన్న థాట్స్ని పేపర్ మీద పెట్టడం అనేది చాలా కీలకం. దాంతో ఏమవుతుంది మనకి, we are able to convey the thoughts we are having. మన ఆలోచనల్ని ఎదుటి వ్యక్తికి మనం ఏమనుకుంటున్నామో దాన్ని యథాతథంగా తెలియచెప్పే ప్రయత్నం రిటర్న్లో జరగడానికి ఉపయోగపడేదాన్ని రిటర్న్ కమ్యూనికేషన్ అని అంటే, ఆ కమ్యూనికేషన్ ఎవ్రీడే నువ్వు ఒక డైరీ రాయడం ద్వారా చేస్తావు. దాదాపు ముప్పై ఏళ్ళుగా, ముప్పై ముప్పై ఐదు ఏళ్ళుగా డైరీ రాస్తున్న వ్యక్తిగా నాకు తెలుసు. ఎక్స్ప్రెషన్ పవర్ పెరుగుతుంది స్టూడెంట్స్కి. సరే, దానివల్ల ఉపయోగాలు ఏముంటాయంటే నో ఆన్సర్. పెద్దవాళ్ళైనా తమ ఆలోచనల్ని డైరీ ద్వారా తెలియచెప్పడం ద్వారా కొంత కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది. మాట్లాడేటప్పుడు కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు అనేది డైరీ రాయడం ద్వారా మన బ్రెయిన్ ట్రైన్ అవుతుంది. ఇక రెండు, ప్రతి ఒక్క వ్యక్తికి ఎంత కాదనుకున్నా ఒక అంతరంగం ఉంటుంది, ఒక మనస్సాక్షి అంతరంగం. మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనతో మనం మాట్లాడుకుంటాం.
ఆ మనతో మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కోసారి మన గురించి మనం చెప్పుకుంటాం, మనల్ని మనం తిట్టుకుంటాం, పొగుడుకుంటాం. మనలో ఈ మార్పులు రావాలి, ఈ మార్పులు రాకూడదు, ఇలా అయింది, అలా అయింది, వాడు ఇలా అన్నాడు, వీడు అలా అన్నాడు, ఆమె ఎలా అంది, అత్తగారిలాగా, కోడలలాగా, కొడుకులాగా, భర్తలాగా, భార్యలాగా, ఆఫీసర్ అలాగా, ఆఫీసులో వాళ్ళు ఇలాగా, లోన్ కట్టాలా, రెంట్ కట్టాలా, బిల్లు కట్టాలా, ఏవో ఏవో ఆలోచనలు వస్తాయి కదా. మన మనసుతోటి మనం మాట్లాడుతున్న వాటిని మనం ఒక పుస్తకానికి, ఒక రైటింగ్ డైరీకి చెబితే మనం తెలియకుండా మనం మన యొక్క ఆలోచనల్ని వెంటిలేట్ చేసుకుంటాం. ఆ ఆలోచనల్ని వెంటిలేట్ చేసుకోవడానికి సాధారణంగా మనం ఒక ఫ్రెండ్నో ఆత్మీయుడినో కోరుకుంటాం. చాలామంది కావాలని గమనించండి, ఒక తమ యొక్క బాధల్ని తెలియచెప్పడానికి ఎవరున్నారా అని చూస్తారు, ఆనందాలను కూడా. నేను అప్పుడప్పుడు అనుకుంటుంటాను, నాకు చాలా చాలా గొప్ప అదృష్టం ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి నా బాధల్ని ఎవరికి చెప్పను నేను, సరే నా ఆనందాన్ని కూడా చెప్పను. సరదాగా ఏదైనా ఒకటంటే ఎవరైనా పంచుకోవడం గురించి కాదు, అది సందర్భాన్ని బట్టి అంతే తప్ప ఎవరో కన్సోల్ చేయాలి, ఓదార్పు ఎవరో చేయాలి అనుకోకపోవడం గొప్ప వ్యక్తిత్వ లక్షణం. అది లీడర్స్కి ఉంటుంది. కావాలంటే గమనించండి, ఎన్నికల్లో ఓడిపోయిన ఒక పెద్ద పార్టీ లీడరు ముఖ్యమంత్రిగానో ప్రధానమంత్రిగానో ఇంకోటో పనిచేసిన వాళ్ళు తమ యొక్క బాధను వెలిగక్కడానికి ఇంట్లో ఎవరున్నారా, ఫ్రెండ్స్ ఎక్కడున్నారా అని చూడరు. కావాలంటే చూడండి, ఆ రోజు రాత్రి మందు కొట్టరు. They are stubborn. అందుకని మనకి ఎప్పుడైనా బాధ కలిగించే విషయాలు, ఆనందం కలిగించే విషయాలు ఉంటే ఎవరితోనో చెప్పుకుంటే వచ్చే డిసడ్వాంటేజ్ని దృష్టిలో పెట్టుకుని ఎవ్వరికీ చెప్పకుండా, చెబితే ఏమవుతుందో తెలియదుగా, అందుకని ఎవరికీ చెప్పకుండా మనతో మనమే మాట్లాడుకుంటున్నట్టుగా డైరీ రాయండి. మామూలుగా కొంచెం పచ్చిగా చెప్పాలంటే బాగా బాధేసినప్పుడు ఏడిస్తే కన్నీళ్ళు వచ్చిన తర్వాత కావాలంటే గమనించండి, రిలీఫ్ కలుగుతుంది. అలా డైరీ రాస్తే రిలీఫ్ కలుగుతుంది. ఇక మూడు, మన ఆలోచన, డైరీ ఎందుకు రాయాలి, మన ఆలోచనలు, మన ప్లాన్స్, మన స్ట్రాటజీస్ ఇవన్నీ పేపర్ మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక వన్ వీక్ తర్వాత, టెన్ డేస్ తర్వాత, వన్ మంత్ తర్వాత మనం వెనక్కి తిరిగి చూసినప్పుడు ఇందులో లోపం ఉందా, ఏం చేస్తే బాగుంటుంది, ఈ స్ట్రాటజీ ఎలా పాటించాలి, ఈ ప్లాన్ ఎలా తీసుకోవాలి, ఈ పని చేయడానికి నేను ఏం చేయాలి, ఇలాంటివి మనకే తెలియకుండా మనం ఒక ఆర్గనైజ్డ్ సిస్టమేటిక్ వే ఆఫ్ లైఫ్లోకి వెళతాం.
అందుకని డైరీ రాస్తే వచ్చే అడ్వాంటేజ్. ఇంకా నాలుగవది, డైరీ రాసినప్పుడు ఏమవుతుందంటే మనం కొంతసేపు అయినా కొంచెం మౌనంగా, ఎలోన్గా, కూల్గా, కామ్గా, కంపోజ్డ్గా, బ్యాలెన్స్డ్గా, స్ట్రాటజిస్ట్గా, థింకర్గా బిహేవ్ చేస్తాం. అట్లీస్ట్ ఫర్ that ఆ పేజీ రాయడానికి పేజీ రాయడానికి పదిహేను నిమిషాలు, వన్ ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది అనుకోండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ you are అంటే ఒక ముని, ఒక ఋషి ఎలా అయితే తనతో తాను ఉంటాడో అలా ఉండడం సాధ్యమవుతుంది. ఇప్పుడు చెప్పండి, డైరీ అనేది జనవరి ఒకటి నుంచి కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేయండి. రాద్దాం. చాదస్తంగా అనిపించవచ్చు. నేను ఈ ఇందులో నోట్ చేసుకుంటాను, వాటికి ఏదో పేరు పెడతారు యాక్చువల్గా, ఈ నోట్ ఏదో అని అన్నా, ఈ నోట్ చేసుకుంటాను నేను, కొంతమంది అందులోనే టైప్ చేసేస్తారు అనేది ఎవరిష్టం వాళ్ళది, నేను I'm not commenting. కానీ చేతి రాతతో డైరీ రాసుకుంటే వచ్చే అడ్వాంటేజ్ అనేది నేను అనుభవిస్తున్నాను, మీరు కూడా అనుభవిస్తారేమో అని చెబుతున్నాను. నో కంపల్షన్. ఇక్కడ ఎవడి లైఫ్ వాడిది, ఎవడి వే ఆఫ్ విధానం వాడిది, ఎవరు ఎలా బతకాలి అనేది వాళ్ళ వాళ్ళ రాజ్యాంగపరంగా చట్టం పరిధిలో ఎవడు ఎలాగైనా బతకచ్చు ఇక్కడ. కానీ ప్రతి ఒక్కడికి బతికేటప్పుడు తమకేంటో, తాము చేసింది ఏంటో, తమ యొక్క అంటే జీవన విధానం, లైఫ్ స్టైల్ని ఎలా మలుచుకోవాలని వాళ్ళకే తెలుస్తుంది. అందుకని కొత్త సంవత్సరంలోనైనా కనీసం కొత్త డైరీతోటి స్టార్ట్ చేయమని కోరుతున్నాను. రేపటి దాంట్లో ప్లానింగ్, టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలని చెప్పుకుందాం.